ప్రియమైన తెలుగు ప్రజలారా, అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు సమాచార హక్కు అంటే ఆర్టీఐ యాక్ట్ రెండు వేల ఐదు ని సంబంధించి రకరకాల వీడియోలు చేశాము. ఆ వాటి ద్వారా స్పందన వచ్చింది, చాలా మంది చైతన్యవంతులు కూడా చేయడం జరిగినది. కానీ ఈ వరుస క్రమంలోనే కొంతమంది స్వార్థపూరిత అధికారులు వారు చేసిన అక్రమాలను, వారు చేసిన కుంభకోణాల పరంపరను బహిర్గతం కాకుండా ఉండాలని పనికిరాని సెక్స్ అని కోడ్ చేసి సమాజాన్ని తిరస్కరించడం చాలా బాధాకరం, సిగ్గుచేటు, హేమమైన చర్య. ఎందుకంటే సామాన్యుని చేతిలో ఆయుధం అని సమాచార హక్కు గురించి అందరూ రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. కానీ ఇది నీటి మీద రాతలే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, యాక్చువల్గా గతంలో అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం, BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని విద్యుత్ సంస్థల కుంభకోణాల పరంపర కొనసాగటం, దాన్ని మనము గొంతెత్తి అందరికీ తెలియజేయడం, అప్పుడున్న మన యాజమాన్యానికి లెటర్ల మీద లెటర్లు, ఎన్ని లెటర్లు రాసినా కూడా కుంభకోణాలను అడ్డుకట్ట వేయకుండా దాంట్లో పాలు పంచుకోవడం చాలా బాధాకరం, శోచనీయం. అయితే ఈ రోజు నేను చేసే వీడియో గతంలో అంటే ఇప్పుడున్న యాజమాన్యం కాకుండా గతంలో BRS ప్రభుత్వం ఉన్నప్పుడు యాజమాన్యం BRS నాయకులకు తలొగ్గి కొన్ని పోస్టులు విచ్చలవిడిగా ఇచ్చుకోవటం ఇష్టారాజ్యంగా, అంటే ఇంతకుముందు మనకు తెలిసి ఎవరైనా సరే కారుణ్య నియామకం అనేది తెలుసు, కానీ కొత్తగా వెలుగులోకి వచ్చింది. వాళ్ళ పేపర్లో కూడా చూశాను నేను, ఏమని మెడికల్ ఇన్వాలిడేషన్ లో నిజంగా చాలా భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయి. మరి దీని మీద లోతైన విచారణ జరిపిస్తే బాధ్యులు పక్కా కటకటాల పాలవుతారు, దాంట్లో డౌటే లేదు. మరియు నేను ఇంతకుముందు రకరకాలుగా అంటే సైబర్ సిటీ వేదికగా వేదికగా అంటే ఆ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా గచ్చిబౌలి ఏరియాలో ఆ పరిసర ప్రాంతంలో వందల కోట్ల ఫ్రాడ్ జరిగింది. దానికి సంబంధించిన లెటర్ నేను వ్యక్తిగతంగా రాసి ట్రాన్స్కో జేఎండి గారికి వ్యక్తిగతంగా ఇచ్చినా కూడా దాని మీద విచారణ జరపకపోగా, ఒకవేళ విచారణ జరిపిస్తే నన్ను పార్టీని చేయాలి అంటే నాకు తెలియకుండా దొంగచాటుగా విచారణ జరపడం ఏమిటి? నేను అఫీషియల్ గా ఇన్వార్డ్ లో స్టాంప్ వేయించుకొని వచ్చిన దాని మీద నన్ను ఎందుకు పార్టీగా చేయలేదు? అలాగనే ఇక్కడ TSSPDCL లో కూడా ఇట్లా ఉంది ఆయన, అది అంటే దీని మీద తర్వాత వేరే ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే సీజీఎం సైబర్ సిటీ అంటే మన ఆనంద్ గారి పరిధిలో ఉన్నటువంటి అవకతవకల కుంభకోణాల పరంపర, అంటే విద్యుత్ వ్యవస్థలో లక్షలలో జీతం తీసుకుని ఏ విధంగా కుంభకోణాల పరంపరను తెరతీశారనేది తర్వాత వీడియోలో ఆధారాలతో చూపిస్తాను. గతంలో కూడా మనం ఆధారాలతోనే చూపించడం జరిగింది. కానీ అమాయకపు, అలసత్వపు, అజ్ఞానిగా ఉన్నటువంటి the then CMD పాపం ఆయన చెప్పుకోవద్దులే కానీ ఆయన అమా అమాయకత్వమో మూర్ఖత్వమో ఆయన ఒక దొంగ. ఎవడైనా సరే దొంగ అంటే బాధపడతారు. ఇల్లు కట్టేటప్పుడు ఇంటికే దొంగ కరెంట్ వాడి లక్షల్లో బిల్లు అంటే థెఫ్ట్ థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ ఇది కట్టిన మహానుభావుడు, గొప్ప వ్యక్తి, అటువంటి మహానుభావుడు. అయితే ఆయన చేసిన దురాగతం వల్ల చాలా మంది నీతిమంతులు, నిజాయితీ పరులు ఎందరో బాధపడ్డారు. అయితే ఆయన హయాంలో చేసిన అంటే బీఆర్ఎస్ నాయకులు అంటూ బీఆర్ఎస్ నాయకులు రికమెండ్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చిన కార్యక్రమంలో కొన్ని మనము తీద్దామని ప్రయత్నం చేశాము. మరియు కుంభకోణాల పరంపర కూడా చేస్తే ఆర్టీఐ కింద లెటర్ పెడితే ఇది వచ్చిందండి, చూడండి. అయితే ఈ ఈ లెటర్ ఆర్టీఐ కింద వచ్చింది మనకు. ఆర్టీఐ కింద మనం అప్లై పెడితే వాళ్ళు ఏమి ఇచ్చారో మిమ్మల్ని చూపిస్తూ ఓపెన్ చేసి దీని మీద విశ్లేషణాత్మకంగా మీతో పాటు అందరికీ చైతన్యం కలిగించాలని చేస్తాను. సీల్ చేసి ఉందండి, ఈ సీల్ ని కట్ చేస్తున్నాను. అసలు పక్కా రిజెక్ట్ చేస్తాను. ఎందుకు రిజెక్ట్ చేస్తారంటే గుమ్మడికాయ దొంగ అంటే భుజం తడిపినట్టు పక్కా ఇవ్వరు. నేను అడిగినది వాస్తవమే, న్యాయబద్ధమే. యాక్చువల్ గా ఎటువంటి సమాచారం ఇవ్వద్దంటే ఏదైనా సమాచారాన్ని బహిర్గతం చేస్తే అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో భద్రతా లోపం వల్ల లేదా చాలా అసలు మన వ్యవస్థ మొత్తము తారుమారు అవడమే కాకుండా ఇది గందరగోళం అయ్యే ఛాన్స్ ఉంది, దేశం వల్ల కొల్లలం అయ్యే ఛాన్స్ ఉంది. అటువంటి వాటికి తిరస్కరణ ఉంటది. కానీ మన వాళ్ళు చాలా తెలివిగలరు, బుద్ధిమంతులు. చూడండి ఏమి ఇచ్చారు, నేను అడిగిన దాన్ని బాబా బాబా అంతా ఇచ్చారు. దాంట్లో చూడండి, it is further to inform that the honourable Central Information Commission passed a decision of C I C ఏదో రాసిరు. దాంట్లో ఇరవై నాలుగు పది రెండు వేల పదహారు ఈయన ఎవరో జడ్జిమెంట్ రాస్తూ దాని ప్రకారం ఇవ్వడం వీలుపడదు. అరే భయ్, అసలు నేను వ్యవస్థను బాగుపరచాలి, వ్యవస్థలో కుంభకోణాల పరంపరని అడ్డుకట్ట వేయాలి. ఇంతకుముందు రఘుమారెడ్డి గారు స్వతహాగా సైబర్ సిటీ కేంద్రంగా జరిపిన ఈ యొక్క కుంభకోణాల మొత్తం వెలికి తీయాలనే ఒకే ఒక కంకణంతో మనం ప్రయత్నం చేస్తుంటే తిరస్కరించబడింది ఒకటి. ఇది దీంట్లో మనం అడిగింది మంచిగానే అడిగినాము. నంబర్ ఆఫ్ కోర్టు కేసు ఎన్ని ఉన్నాయి, అసలు ఏంది, అసలు ఏమేమి జరిగినాయి, ఇది ఒకటి. ఇంకోటి ఏంది, రెండో లెటర్ కూడా చూడండి భయంకరంగా, ఇది కూడా దీనికి ఏం చేశారో అది కూడా చూద్దాం. Same situation, in addition to the above information sought against the point number one. ఇది కూడా అడిగితే దీంట్లో కూడా ఇవ్వటం వీలు పడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇవ్వటం the disclosure of such information pertaining to the third parties అంటే రఘుమారెడ్డి దొంగతనం చేసి దోచుకొని పక్కకు పోయిండు, ఆయనకు సంబంధించి వేల కోట్లు ఎట్లా జరిగినాయని ఇస్తే ఆయనకి రఘుమారెడ్డి గారికి ఏదో జరుగుద్ది అనే ఉద్దేశంతో ఇవ్వలేదు థర్డ్ పార్టీ. నేను ఫస్ట్ ఇచ్చేది సెకండ్, మనం అడిగేది ఆయన హయాంలో ఏమేమి జరిగిందని ఇచ్చాము. చూడండి, is exempted under section eight J E of the R T I Act. ఇది ఇది అసలు అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో అసలు మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తే దేశ భద్రతకు కూడా అఘాతం ఏర్పడే ఛాన్స్ ఉండేదానికి ఇవ్వాలి. కానీ అసలు కుంభకోణాల పరంపర గురించి మిమ్మల్ని అందరికీ తెలియజేయాలని నేను ఏం చేస్తే చూడండి ఎట్లా రాస్తారు చూడండి, ఎయిట్ వన్ ఈ to the third party, third party కాబట్టి అది అందరూ ఏదో ఇవ్వడం వీలు పడదు. అన్లెస్ లార్జర్ పబ్లిక్ ఇంటర్ అరే భయ్, విద్యుత్ వినియోగదారుడు ఎవడైతే కరెంట్ వాడుతున్నారో విద్యుత్ వ్యవస్థ కింద ఒక్కసారి కుప్పకూలిపోతే దీంట్లో అందరూ కోట్లలో మందికి ఎఫెక్ట్ అవుతుంది, అవసరమైతే ఛార్జ్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. అయితే దీంట్లో క్లియర్ గా రాశారు, ఏమని రాశారు, ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్, పైగా ఎక్కువ మందికి కింద ప్రభావితం ఉపయోగపడేటట్టు ఇస్తామన్నారు. అరే నేను చేసేది ఏంది, విద్యుత్ వ్యవస్థ కింద ఆర్థికంగా బలపుష్టి అయితే విద్యుత్ వినియోగదారులందరికీ ఒక యూనిట్ కి రూపాయి తగ్గే తగ్గే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వేల కోట్ల కుంభకోణం జరిగింది నాయన, రఘుమారెడ్డి దోసిన నాయన అంటే ఆయనకి రక్షిస్తాము, దానికి ఈ సెక్షన్ అని ఏదో పనికిరాని సెక్షన్ ఇచ్చి తిరస్కరించడం జరిగినది. కానీ ఇది న్యాయం కాదు. మనం అడిగింది విద్యుత్ వ్యవస్థలో వాళ్ళ పనులు జరిగినాయా, ఏం జరిగింది, ఆర్టీఐ కింద ఈ నాయన అంటే ఇవ్వకపోవడం బాధాకరం, శోచనీయం. నేను ఇచ్చిన కంప్లైంట్ మీద మీరు నన్ను ఎందుకు పాటించేయలేదని అడిగినా దాంట్లో కూడా అసలు ఇది చూడండి, ఇది రెండోది కూడా తిరస్కరణకు గురి అయినది. అదే విధంగా మూడోది, మూడో దాంట్లో ఏమని రాసాము మనం, మంచిగా నీట్ గా రాసాము. అయితే దాంట్లో కూడా చూడండి, to provide copies of documents cannot be disclose under section eight one E of R T I Act రెండు వేల ఐదు, ఇది కూడా తిరస్కరణ గురి అయింది. దీనిలో ఏమి రాశాము, నేను సైబర్ సిటీ వేదికగా కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది, కుంభకోణం గురించి నేను చేసిన కంప్లైంట్ మీద మీరు యాక్షన్ తీసుకున్నారా లేదా, ఒక విచారణ జరిపి ఉండి ఉంటే నన్ను పార్టీని ఎందుకు చేయలేదు, దాంట్లో కుంభకోణాల పరంపర వాస్తవం అని చెప్పి the then అప్పుడు ఉన్నటువంటి పర్వతాలు డైరెక్టర్ గారు ఆయన ఆర్టీఐ కింద కూడా చెప్పడం జరిగింది. నలభై ఏడు మంది ఇంజనీర్లు తప్పు చేశారు, వాటి మీద not only action, amount recovery కూడా చేస్తామని తెలియపరచడం జరిగింది. అంత కోణం జరిగినా కూడా ఇంకా ఇవ్వడం వీలు పడదు, ఇది డిస్క్లోజ్ చేస్తే మా రఘుమారెడ్డి తప్పు దాయంతం. నాలుగో లెటర్ ఇది చూడండి, నాలుగోది కూడా ఎంత ఘోరం ఉందో బో, ఇది కూడా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అన్నట. ఇది కూడా క్లియర్ గా తిరస్కరణకు గురి అయినది. అంటే మనం అడిగిన ఏ ఒక్క పేపర్ కూడా ఆర్టీఐ కింద అడగటానికి మనము ఎంత నీతి నిజాయితీగా అందరినీ ఉపయోగపడాలి. నాకేందండి, నాకెందుకు హ్యాపీగా రేపు రిటర్న్ అయినా కూడా ఇంట్లో పోయి ఇది నాలుగు నాలుగు చూపిస్తా. ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు. నాలుగు నాలుగు రకాలుగా తిరస్కరణకు గురి అయినాయి. కాబట్టి మనము రాబో రోజుల్లో మళ్ళీ అప్పీల్ చేస్తాం, పైకి పోతాం, దీనికి ఇడిచిపెట్టము. కాకపోతే ప్రజలారా, ఈ విద్యుత్ వ్యవస్థలో కుంభకోణాల పరంపర గురించి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా జరిగినాయి అనేది ఇవాళ పేపర్లో కూడా చూసాం. గతంలో కూడా రకరకాల పేపర్లో రావడం చాలా బాధాకరం. కానీ ఇప్పటికీ అంటే ఇప్పుడు ఈ యొక్క విద్యుత్ వ్యవస్థ ఏదైతే కుప్పకూలిపోయిందో, ధ్వంసమైందో, వినాశన స్థితికి వచ్చిందో, ఇప్పుడు గాడికి వస్తుంది. ఈ విద్యుత్ వ్యవస్థని మళ్ళీ పూర్వ స్థితికి రావడానికి అహర్నిశలు కష్టపడుతున్న, పనిచేస్తున్న సీఎండీలకు నమస్కారం, పాదాభివందనాలు. ఎందుకంటే విద్యుత్ వ్యవస్థ నిజంగా చెప్తున్నా, మళ్ళీ గినిగా పూర్వం లాగా గినిగా ఆ సీఎండి లాగా చేసి ఉంటే అతి అనతి కాలంలోనే చాలా చాలా అసలు పనికి రాకుండా అస్తవ్యస్తం అయిపోయింది. కాబట్టి ఇవన్నీ నేను నేను రాసేది ఇవన్నీ అసలు జాబు ఎవరికి ఇచ్చినావు, ఎట్లా ఇచ్చినావు, ఏ బేస్ మీద ఇచ్చినావు, అసలు మెడికల్ ఇన్వాలిడేషన్ అంటే పేపర్లో వచ్చింది ఎవరికి నాకు సోది లేదు, అంత పేపర్లో వచ్చినా కూడా పట్టించుకోకపోవడం బాధాకరం, శోచనీయం. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే ఆర్టీఐ కింద లెటర్ పెడితే ఇట్లాంటి దుర్మార్గులు, దుష్టులు, నీచులు ఏదో ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని తిరస్కరించవచ్చు. మీరు కూడా పెట్టండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే నేను ఇస్తాను. మీరు స్వతహాగా ముందు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీస్ ఆఫీసర్కి లెటర్ పెట్టండి. వాళ్ళకి ముప్పై రోజుల లోపు మీకు ఆన్సర్ ఇస్తారు. ఒకవేళ ముప్పై రోజుల లోపు ఇవ్వకపోతే, లేదా ఇచ్చినా, లేదా అసంపూర్ణ సమాచారం నాకు ఇచ్చారు, అలా అసంపూర్ణ సమాచారం ఇచ్చినా కూడా మీరు డైరెక్ట్ గా నెక్స్ట్ అపిలేట్ అధికారికి మీరు లెటర్ పెట్టుకోవచ్చు. అపిలేట్ అథారిటీ నుంచి పక్కా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ కేస్ అపిలేట్ అథారిటీ రానప్పుడు కమిషనర్ దృష్టికి తీసుకోవాలని తెలియజేస్తూ, మీరందరూ పక్కా సమాచారాన్ని పొందాలనుకున్న వారు సమాచార హక్కుని తప్పక వాడుకోవాలని తెలియజేస్తున్నా మీ POWER KOTESWARA RAO. దీని మీద ఇంతకుముందు కూడా మనం రకరకాల వీడియోలు చేశాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి నమస్కరిస్తూ.